హాయ్ అండి, నమస్తే. నేను మీ అన్నపూర్ణ. ఈరోజు మనం క్యాబేజీ పకోడి చేసుకుందామండి. ఇదిగోండి క్యాబేజీ సన్నగా ముక్కలు కోసి పెట్టుకున్నాం తరుక్కొని. ఇప్పుడు ఎట్లా చేసుకోవాలో చూపిస్తాను. ఇదిగోండి క్యాబేజీ, కొంచెం కరివేపాకు, పచ్చిమిరపకాయలు అండి, రెండు ఉల్లిగడ్డలు. ఇదిగోండి క్యాబేజీ, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఒకసారి ఇట్లా కలిపేసుకుందాము బాగా. ఉల్లిపాయలు ఎక్కువ కాదండి, రెండు ఉల్లిగడ్డలు వేసాను అంతే. ఫస్ట్ మొత్తం ఇట్లా కలిపేసుకుందామండి. ఎందుకంటే క్యాబేజీలోంచి మనకి నీళ్ళు వస్తాయి కదా, నీరు వస్తుంది. ఆ నీరులోనే మనం పిండి కలుపుకోవచ్చు, కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ చూసుకుంటూ. ఇదిగోండి ఫస్ట్ ఇట్లా కలిపేసేయండి మొత్తము. ఇదిగోండి కలిపేసుకున్నా కదా. ఇప్పుడు సాల్ట్ అండి, ఒక స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను నేను. ఇదిగోండి శనగపిండి మనకి ఎంత పడుతుందో మనం ఆ నీరుని బట్టి చూసుకుంటూ వేసుకున్నాము. నేను పెద్ద స్పూన్తో మూడు స్పూన్లు వేసుకున్నానండి పిండి. ఇదిగోండి బియ్యం పిండి ఒక స్పూన్ వేసుకుంటున్నాను. ఫస్ట్ ఇదంతా కలుపుకుందామండి. మనం నీళ్లు చూసుకుంటూ వేసుకోవాలి, క్యాబేజీలో నీళ్లు ఉంటాయి కదా, చూసుకుంటూ కలుపుకోవాలి. ఇదిగోండి మొత్తం కలిపేసుకున్నాం కదా ఇట్లా. ఇదిగోండి ఇట్లా కలిపేసుకున్నాము మొత్తం పిండికి పట్టేటట్టుగా కలిపేసుకున్నానండి నేను, క్యాబేజీ పిండి పట్టేటట్టుగా. చూసారా ఇట్లా. ఇప్పుడు కొంచెం కొంచెం నీళ్లు, ఎక్కువ నీళ్ళు ఎక్కువ పట్టవండి, కొంచెం కొంచెం చూసుకుంటూ కలుపుకుందాము. పిండి కూడా మనం చూసుకుంటూ వేసుకోవచ్చండి. కొంచెం కొంచెం నీళ్లు చల్లుకుంటూ కలుపుతున్నాను. ఇట్లా కలిపేసుకోండి మొత్తం. ఇదిగోండి ఇట్లా కలిపేసుకోండి బాగా, చూసారా ఇట్లా ఇట్లా కలిపేసుకోండి. ఇంకా చేసుకుందాము. ఇదిగోండి నేను పిండి కలిపేటప్పటికి ఆయిల్ పెట్టేశాను, ఆయిల్ వేడైపోయిందండి. ఇగో పిండి ఇప్పుడు ఏం చేస్తున్నాను నేను, ఇట్లా వేసేసుకోండి. ఇట్లా ఫ్రై చేసుకోండి, ఇట్లా వేసేసుకోండి, బాగా వేగుతుంది చూడండి. ఇట్లా ఇట్లా వేసుకొని ఫ్రై చేసుకోండి. అన్నీ ఇట్లా కలుపుకుంటూ ఫ్రై చేస్తే అన్నీ ఒకే విధంగా ఎగుతాయండి. ఇట్లా కలుపుకుంటా ఉండండి, అప్పుడు అన్నీ సమానంగా ఎగుతాయి. ఇదిగోండి చూసారా ఎంత బాగా ఎర్రగా ఎగిపోయినాయో. ఇట్లా వేపేసుకోండి, అన్నీ చాలా బాగా ఎగినాయి కదా. ఇదిగోండి ఇట్లా ఇట్లా వేపేసుకోండి. ఇదిగోండి ఒకసారి తీసేసాయి కదా, మనకు కవర్ కాదు కూడా మొత్తం ఇట్లానే వేసేసుకోండి మొత్తము. మీకు ఎంత పిండి ఉంటే అంత పిండి పిండి ఇట్లా వేసేసుకోండి. ఇంకింతే అండి క్యాబేజీ పకోడీ. మనకి ఎంత కావాలంటే అన్ని వేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం బాగుంటాయి, ఇంట్లో వేసుకుంటున్నాం కదా బాగుంటుంది. ఇట్లా వేసేసుకోండి. ఉల్లిపాయలు మీ ఇష్టం అండి, నేను రెండే వేసాను, మీరు ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు ఉల్లిపాయలు. క్యాబేజీ కదా, క్యాబేజీ టేస్ట్ తెలియాలని చెప్పి నేను కొంచెం వేసాను ఉల్లిపాయలు. మీకు ఎన్ని కావాలంటే ఇట్లా వేసేసుకోండి. ఇదిగోండి అదే నూనెలో పచ్చిమిరపకాయలు ఇట్లా వేపుకుంటే టేస్ట్ బాగుంటుంది నంచుకోవడానికి. ఇట్లా జాలి గంటలు వేసుకొని ఇట్లా వేపేసుకోండి కలుపుకొని. ఇట్లా కరివేపాకు కూడా ఇట్లా ఫ్రై చేసుకోండి.
ఇంతేనండి, క్యాబేజీ పకోడీ అయిపోయిందండి. టేస్ట్ చాలా బాగుంటుంది. మన ఇంట్లో చేసుకుంటాం కాబట్టి చాలా చాలా టేస్ట్ బాగుంటుందండి క్యాబేజీ పకోడీ. మీకు నచ్చితే చేసుకోండి.
Like, share and subscribe our channel. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం గంట సింబల్ కూడా మర్చిపోకండి. బాయ్.